Praise the Lord. సకల ఆశీర్వాద స్తోత్రవచనములకు మించిన ఘనమైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీకు ప్రతి విషయములలో ఘనత కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట 119వ కీర్తన 31వ చరణం, నన్ను సిగ్గుపడనీయకుము. యేసు ప్రభువని నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని విశ్వసించి రక్షింపబడి ఆత్మీయ యాత్రలో ముందుకు కొనసాగుచున్న జీవముగల దేవుని సైన్యములో చేరిన క్రీస్తు యేసు సైనికులారా, ఆయన పేరు పెట్టబడిన ఆయన జనులను ఆయన ఎన్నటికిని సిగ్గుపడనివ్వడు. నా దేవుని ప్రియ దైవ జనాంగమా, దావీదు అనే నీవు కూడా ప్రభువుని అడుగుచున్నావా, నన్ను సిగ్గుపడనీయకుమని? ఇంతవరకు కుటుంబములో, సంఘములో, సమాజములో, బంధువుల మధ్యలో, స్నేహితుల మధ్యలో, ఇరుగు పొరుగు వారి మధ్యలో నీవు చేయుచున్న పనులన్నిటిలో, భక్తిలో, వ్యక్తిగతంగా, ఆత్మీయంగా ఏ పరిస్థితులు సిగ్గుపడేటట్లు చేస్తూ ఉన్నవో, అవమానముతో తలదించుకునేటట్లు చేస్తూ ఉన్నవో, నీ ఓటమి నీకు సిగ్గుగా మారినదా? అనుకున్నది అందుకోలేక, ప్రార్థించింది పొందుకోలేక సిగ్గుతో తలను కప్పుకొని ఉన్నావా? ఏది చేసినా కలిసి రాక, సఫలమవ్వక, పరిస్థితులన్నీ పగపట్టినట్లుగా ప్రతికూలంగా నిలిచి ఉండగా ఏమి చెయ్యాలో దిక్కు తోచక నిరాశతో, అవమానముతో, సిగ్గుతో తల దించుకొని ఉన్నావా? నా ప్రియ దేవుని స్నేహితుడా, దిగులు చెందకు, అధైర్యపడకు, కృంగిపోకు. నీ తల పైకెత్తగల దేవుడు నా యేసయ్య. అవమానము కలిగిన చోట నీకు రెట్టింపు ఘనతను ఇవ్వగల సర్వశక్తి గల దేవుడు నా యేసయ్య. యేసయ్య రక్తముతో కడగబడి, బాప్తిస్మము పొంది, ఆత్మచేత నింపబడి, ఆయన జనముగా, ఆయన పేరు పెట్టబడిన జనముగా నీవు మారుము. నిశ్చయముగా ఆయన నిన్ను సిగ్గుపడనివ్వడు. ఆయన శాసనములను హత్తుకొని నీ హృదయము ఆయన కట్టడల విషయమై నిర్దోషముగా ఉండగలిగితే నిన్ను సిగ్గుపడనివ్వడు. ఆయన ఆజ్ఞలన్నిటినీ లక్ష్యము చేయునప్పుడు నీకు అవమానము కలుగదు. ఆయన యందు సంపూర్ణముగా నమ్మిక ఉంచి ఆయనకు మొర్రపెట్టిన ఎడల సిగ్గుపడక ఉందువు. ఆయన వైపు చూచిన వారు సిగ్గు నొందక ఉందురు. నీ ప్రతి విషయములో ఆయన నీకు ఆశ్చర్యకరమైన సహాయము చేయును. నీ కుడి చేతిని పట్టుకొని నీకు సహాయము చేయును. మేఘవాహనుడై నీకు సహాయము చేయుటకు వచ్చును. గనుక మీరెన్నటెన్నటికీ సిగ్గు నొందకయు విస్మయము నొందకయు ఉందురు. మనం నమ్మిన యేసయ్య ఎవరో, ఎలాంటివాడో, ఏమి చేయగలడో, ఆయన సామర్థ్యం సమస్తమును నీవు నమ్మిన ఎడల, నమ్మిన వానిని సంపూర్ణముగా తెలుసుకొనిన ఎడల ఎప్పుడునూ సిగ్గుపడవు అనే సంగతి గుర్తెరుగుము. ఆయన నీకు సిగ్గుపడనివ్వడు అనే సంగతి గుర్తించుకో. నా ప్రియ దేవుని బిడ్డ, ఈ విధముగా ఆయన సన్నిధిలో నిందారహితముగా నడుచుచు నిలుచుచు ఉందము. ఇక మీదట నీవు, నీ కుటుంబం, నీ కలిగిన సమస్తము ఏ విషయములలో సిగ్గుపడనివ్వకుండా నా యేసయ్య చెయ్యునుగాక. ఇక మీదట సిగ్గుతో తల కప్పుకొనక భీతి చెందక ఉందువుగాక. ప్రభు ఎదుట ధైర్యముగా నిలిచి ఉండెదవు గాక. ప్రార్థన. అత్యంత కృపగలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. నీ ప్రజలు ఏ పరిస్థితుల మధ్యలో సిగ్గుతో తలదించుకొని భయముతో, భీతితో, అధైర్యముతో నింపబడి నడిపించబడుతూ ఉన్నారు, కృపతో వారిని జ్ఞాపకము చేసుకొని వారి తల పైకెత్తబడినట్లుగా, సిగ్గుకు అవమానమునకు బదులుగా రెట్టింపు ఘనత కలుగునట్లుగా ప్రతి విషయములో మీరే సహాయము చేయుచు వారి జీవితంలో గొప్ప ఘనతను కలుగు చేయమని కోరుతూ ఉన్నాం. నిశ్చయముగా నమ్మిన బిడల్ని సిగ్గుపరిచే దేవుడు కాదు ప్రభువా. నీ యందు విశ్వాసముంచు వారిని సిగ్గుపరిచే దేవుడు కానే కాదు. నిశ్చయముగా నీ ప్రజలందరూ సిగ్గుపడకుండా ఉండునట్లుగా మీరే ఘనపరిచి ఘనమైన కార్యాలు చేయమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ ఇక మీదట సిగ్గుపడక ఉందురుగాక. నా యేసయ్య మిమ్మును ఘనపరచును గాక. God bless you.